ధనలక్ష్మి పూజ స్పెషల్గా ఏం లేదు. దాన్ని ధనత్రయోదశి అనుకుంటున్నారు. ధనత్రయోదశి అప్పుడు రాలే. అక్షయ తదియ, అక్షయ తృతీయ అనేది అప్పుడు ఎప్పుడో వచ్చేది, అది దాన్ని ఇప్పుడు ముడిపెట్టుకున్నారు. అక్షయ తృతీయకి ధనలక్ష్మి వ్రతానికి సంబంధం లేదు.
కానీ ధనత్రయోదశి అని చెప్పి ఇప్పుడు కూడా చాలా మంది చాలా
అంతే కదా. ఇప్పుడు వెర్రి 1000 రకాలు, వెర్రి 1000 రకాలు కాబట్టి దాన్ని ఏం చేయలేం కదా. కాబట్టి ధనత్రయోదశి రోజున ఆ రోజు అమ్మవారిని ఆవాహనం రోజు, అంటే ఆ రోజు అమ్మవారిని ఆవాహనం అంటే యాక్చువల్గా ఏంటంటే ఇల్లును శుభ్రంగా ఉంచుకోవడం, ధనరాశి రావడానికి ఇంటిని శుభ్రంగా ఉంచుకోవడం. లక్ష్మీదేవ అని అంటే మిగతా రోజులు వద్దా లక్ష్మీదేవి? ఆ ఒక్కరోజే కావాలా? ప్రేక్షకులు నాకు చెప్పండి. ధనత్రయోదశి రోజే మీకు అమ్మవారు కావాలి, మిగతా రోజులు వద్దంటే నేను అమ్మవారు చెప్తాను. ఇప్పుడు అమ్మ వాళ్ళు ధనత్రయోదశి వెళ్ళమని చెప్తాను నేను. మరి ఒక పురోహితుడిగా నా మాట అమ్మవారు వింటారు, మరి వారు చెప్పమంటే చెప్తాను వారికి. అంటే ప్రతినిత్యం కావాల్సిందేగా. అంటే మన ఇంటిని శుభ్రం చేసుకోవడానికి, మన వాకిల్ని, ఇల్లు మొత్తం కూడా అంగరంగ వైభవంగా రంగవల్లికలతో మంచిగా చేసుకోవడానికి ఆ లక్ష్మీదేవి వాహనం కోసం ధనత్రయోదశి రోజున మనం అమ్మవారి కలశ స్థాపన చేసుకోవడానికి అన్నీ కూడా సమకూర్చుకునేటువంటి రోజు కాబట్టి ఆ రోజు మీకు వీలైతే లక్ష్మీ అష్టోత్తరం చెప్పుకోండి. ధనత్రయోదశి కదా, లక్ష్మీ అష్టోత్తరం చెప్పుకోండి, తప్పకుండా అనుకూలంగా ఉంటుంది. కానీ నిత్యము అమ్మవారు కావాలి కాబట్టి ఆ ఒక్కరోజే స్పెషల్ అనుకోకండి. ఆ రోజు కూడా అమ్మవారు వస్తుంది, ప్రతినిత్యం మీ ఇంట్లో అమ్మవారు ఉంటుంది. ఆ రోజు మాత్రం పండగ సంభారాలు, అంటే ఈ దీపావళి పండగ 3 రాత్రి ఉత్సవం కదా, ఈ పండగ సంభారాల్లో అమ్మవారిని నరకాసురుడి తృప్తి కొరకు దీపదానం, పితృదేవతలకి దీపదానాలు, పితృదేవతలకి పిండ తర్పణాదులు, అలాగే మనం నరకాసురుడు వదిలిన తర్వాత అమ్మవారు ఆవిర్భావం కాబట్టి పటాసులు కాల్చుకొని తీపి పదార్థాలు తినడం. అర్ధరాత్రి మనం ఈ అమావాస్య అర్ధరాత్రి ఎప్పుడుంటే అప్పుడే, ఎప్పుడుంది 20వ తేదీ అర్ధరాత్రి మాత్రమే మనకు అమావాస్య ఉంది కాబట్టి ఆ సమయంలో అమ్మవారి పూజ చేసుకొని తీపి పదార్థాలు తిని పండగ 3 రోజులు శుభ్రంగా చేసుకోవడం. అందులో బడిపాడ్యమి కూడా ఇవన్నీ కూడా మనకి సమ్మిళితమైనాయి. ఇంకొంతమంది ముందుకెళ్ళిపోయి ధనత్రయోదశి నుంచి మొదలుపెట్టి యమ విధియ వరకు వెళ్ళారు. అట్లా అక్కడ మీకు 5 రోజుల పండుగ అని చెప్పారు.
5 రోజుల పండుగ.
సో యమ విధియకి ధనత్రయోదశికి ఇక్కడ సంబంధం లేదు. యమ విధియ వేరు, ఆ సమయం వేరు.